రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో మంజూరైన గ్రామీణ రహదారులు టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకొని ఏజెన్సీ కూడా నిర్ణయం జరిగింది అధ్యక్ష కొంతవేరకు పనులు జరిగి వాటిని ఆపేశారు అధ్యక్ష అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వాటి మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు అధ్యక్ష ముఖ్యంగా మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని ప అన్ని గ్రామాల్లోని రహదారులు పూర్తి చేస్తూ ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష అయితే వీటితో ఉన్న ఇబ్బంది ఏంటంటే ఇప్పటికే ఏజెన్సీ నిర్ణయం జరిగి అవి సగం సగం పనులు అవ్వడం మూలాన వాటి మీద ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అధ్యక్ష చాలా వరకు పల్లెటూళ్ళలో గ్రామాల్లో ఇటువంటి రహదారులు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష వీటి విషయంలోని రా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ద్వారా ఈ రోడ్ల మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటే ఎందుకంటే ఈరోజు దాదాపు మొన్న పండగకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో పూర్తయిన రోడ్లు చూసి చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష అయితే పూర్తి కానీ వీటికి మేము సమాధానం చెప్పలేకపోతున్నాం అధ్యక్ష అధికారులకు అడిగితే ఆల్రెడీ వాటి మీద డెసిషన్ గతంలో తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు వాటికి కొత్తగా ఎటువంటి శాంక్షన్స్ రావు అంటున్నారు అధ్యక్ష ఇటువంటి అసంపూర్తిగా సగం సగం అయిన రోడ్ల మీద ముఖ్యంగా పీఆర్ రోడ్ల మీద కూటం ప్రభుత్వం చొరవ చూపి వాటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటే గ్రామాల్లో పూర్తిగా రోడ్లు పూర్తి చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష